భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట, అప్పారావుపేట పామాయిల్ ఫ్యాక్టరీలను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సందర్శించారు. అశ్వారావుపేట ఫ్యాక్టరీలో 30 కోట్ల నిధులతో నిర్మిస్తున్న పవర్ ప్లాంట్ పనులను పరిశీలించి రాబో 4 నెలల్లో పనులు పూర్తి చేయాలని యంత్రాంగాన్ని ఆదేశించారు. రాబో రోజుల్లో అవసరాలకు అనుగుణంగా మరొక పామాయిల్ ఫ్యాక్టరీని నిర్మిస్తామన్నారు. అనంతరం అప్పారావుపేట పామాయిల్ ఫ్యాక్టరీని సందర్శించిన మంత్రి ఫ్యాక్టరీలో నిర్మాణమవుతున్న అదనపు పామాయిల్ ఫ్యాక్టరీ పనులను పరిశీలించారు. తాను ఏ ప్రభుత్వంలో ఉన్నా పామాయిల్ రైతాంగానికి కృషి చేశానని, ముందు ముందు ఇదే విధంగా కృషి చేస్తానని తెలిపారు.
ఇంకా అవసరం అనుకుంటే పోడు భూముల్లో వ్యవసాయం చేసుకునే వాళ్ళు కానీ, ఇంకా వేరే రైతులు కానీ, ఇంకా ఒక 5-10 వేల ఎకరాలకైనా వస్తే ఈ మండలానికి సంబంధించి మనం ఇంకో 30 టన్స్ కట్టుకుందామని చెప్పి దానికి సరిపోని పవర్ ప్రాజెక్ట్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాం. దాన్ని ఈ సంవత్సరం మే జూన్ కల్లా పూర్తి చేయమని చెప్పి అధికారుల్ని, అదేవిధంగా యంత్రాంగాన్ని, ఏజెన్సీని కూడా కోరుతా ఉన్నాం. ఇది రేపు భవిష్యత్తులో ఈ ప్రాంతం మనం హార్టికల్చర్ హబ్గా కాలేజీని కూడా పెట్టుకున్నాం. ఆ కాలేజీని కూడా, అగ్రికల్చర్ కాలేజీని హార్టికల్చర్ మెయిన్ సబ్జెక్ట్ అని చెప్పి ఆ రోజు నేను అనుకోని పెట్టాను. కొద్ది రోజుల్లో వీసీ గారిని కూడా రమ్మని, కొత్త వీసీ గారు అపాయింట్ అయిన తర్వాత కాలేజీకి కూడా వచ్చి ఈ ప్రాంతం హార్టికల్చర్ హబ్గా, ఎందుకంటే అనేక రకమైనటువంటి పంటలు పండేటటువంటి ప్రాంతం. ఇప్పటికే కొబ్బరి ఉంది, కోకో ఉంది, అదేవిధంగా వక్కేస్తున్నారు. రాము గారు లాంటి వాళ్ళు జాజి కూడా తీసుకొచ్చి పెట్టారు. ఇటువంటి ఉద్యానవన పంటలన్నిటికీ కూడా మన ప్రాంతం ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల యొక్క రైతులు వచ్చి మన ఫ్యాక్టరీలని, మన రైతుల్ని కలుసుకొని దీని యొక్క లాభ నష్టాలు బేరీ చేసుకొని అన్ని జిల్లాల్లో మొదలు పెడుతున్నారు. కాబట్టి భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం ఉద్యానవనాలకి ఇది కణాచిగా మారాలని చెప్పి నా కోరిక. నాకు ఈ ప్రభుత్వంలో కూడా అవకాశం వచ్చింది. నాకు మీరు ఇచ్చినటువంటి అవకాశం, ముఖ్యంగా ఈ పాత నియోజకవర్గం సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలు నాకు ఇచ్చినటువంటి అవకాశం, ఆనాడు ఏ ప్రభుత్వంలో ఉన్నా, ఏ శాఖలో ఉన్నా రైతుల కోసం సాగునీరు కానీ, రహదారులు కానీ, అదేవిధంగా ఈ ఆయిల్ ఫామ్కి సంబంధించినటువంటి ఫ్యాక్టరీలు కానీ, ఆనాడు పూజ్యులు ఎన్టీ రామారావు గారు మొక్క పెడితే ఈరోజు అందరం కూడా దాన్ని అనుభవించే పరిస్థితికి వచ్చాం.
అని కింద పెట్టండి.
తప్పకుండా భవిష్యత్తులో ఇంకా వేరే పంటలు, కేరళ నుంచి కూడా జాజికి సంబంధించినటువంటి సైంటిస్టులు వచ్చి చూశారు, మన ప్రాంతం దానికి కూడా అనువుగా ఉందని చెప్పారు. అదేవిధంగా కర్ణాటక వాళ్ళు వచ్చి ఒక్కకి సంబంధించి బాగుందని చెప్పారు, అది కూడా మన రైతులు వేసుకుంటున్నారు. అది ఒక పంటలో ఇబ్బంది వచ్చినా వేరే పంట అయినా రైతును ఆదుకుంటుందనే ఉద్దేశంతో ఒకే క్షేత్రంలో 3-4 పంటలు పండేటటువంటి వ్యవసాయం పక్క జిల్లాల వాళ్ళు, పక్క రాష్ట్రాల వాళ్ళు చేసుకుంటున్నారు. దానికంటే మిన్నగా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఒక్కకి.